హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఇంతవరకు మనల్ని ఆదరించి మనం అవలంబిస్తున్నటువంటి పద్ధతులను అనుసరిస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. గత సంవత్సరం 24-25 సంవత్సరం, సో 2024-25 సంవత్సరంలో మనం చెప్పినట్లుగా స్ప్రేలు చేసి, మనం చెప్పినటువంటి విత్తనాలు వేసి మంచి దిగుబడి పొందినటువంటి ఎంతో మంది రైతులు మనకు కాల్ చేసి తిరిగి ఈ విధంగా వాడానన్నా, ఇలా వాడాను, ఇలా చేశాను, బాగుంది అనేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. సో ఈ సంతోషం ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలి అండ్ మీ ఆదరణ ఎప్పటికీ ఇలాగే ఉండాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. సో ఈ సంవత్సరం ఇప్పుడు 2025-26 గాను మొట్టమొదటి వీడియో కనుక చూసుకున్నట్లయితే పత్తి విత్తనాల గురించి మనం మాట్లాడుకుందాం. సో స్టార్ట్ అయ్యేది పత్తి విత్తనాలతోటే కాబట్టి, పత్తి పంటతోటే కాబట్టి మొదట వచ్చేసి పత్తి విత్తనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సో పత్తి విత్తనాల గురించి సో ఎలా అంటే చాలా మంది రైతులు రెండు పంటలు వేసుకునే వాళ్ళు ఉంటారు. సో పత్తి వేసి మొక్కజొన్న వేసుకునే వాళ్ళు ఉంటారు అండ్ పత్తినే కాన్స్టాంట్ గా సాగు చేసే వాళ్ళు ఉంటారు. సో ఈ రెండు పద్ధతులకు ఎటువంటి సీడ్స్, ఎలాంటి సీడ్స్ అనేవి బాగుంటాయి అన్న అంశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకు పంటలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఎలాంటి టైంలో ఎలాంటి స్ప్రేయింగ్స్ చేయాలి, ఎలాంటి విత్తనాలు వాడాలి అన్న, ఎలాంటి పద్ధతులు అవలంబించాలి అన్న అంశం గురించి క్లియర్ కట్గా మిరప అండ్ పత్తిలో కూడా ఈ సంవత్సరం క్లియర్ కట్గా పత్తిలో కూడా మనం అయితే గత సంవత్సరం అయితే పూర్తిగా మిరపలో ఎక్కువ పద్ధతిలో మనం చెప్పడం అయితే జరిగింది. ఈ సంవత్సరం పత్తిలో కూడా ఎటువంటి మెలకువలు పాటించాలి అన్న అంశం గురించి కూడా క్లియర్ కట్ గా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. సో వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు మనము మంచి సీడ్స్ గురించి మాట్లాడుకుందాం. మొదట చూసుకున్నట్లయితే రెండు పంటలు వేసుకునేటవారు అంటే పత్తి వేసి మొక్కజొన్న వేసేటువంటి వాళ్ళు ఎలాంటి సీడ్స్ వేసుకుంటే బాగుంటుంది అన్న అంశం గురించి మాట్లాడుకుందాం. సో రెండు పంటలు వేసుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిని అవలంబించినట్లయితే మంచి దిగుబడిని పొందిస్తారు. So high density fields, so ఈ యొక్క దగ్గర దగ్గరగా వేసుకోవడం, సో అంచు తోటలాగా వేసుకోకుండా రెండు వైపులు అంచులు లేకుండా ఒకవైపు అంచుండి ఒకవైపు సాల్లా వేసుకుని దగ్గర దగ్గర ఫీట్ గ్యాప్లో వేసుకుంటా పోవడం వల్ల మనకు ఖచ్చితంగా అధిక దిగుబడి సాధించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అందులో ఎలాంటి సీడ్స్ వేసుకోవాలి, ఈ అధిక సాంద్రత పద్ధతిలో ఎలాంటి సీడ్స్ అనేవి వేసుకోవడం వల్ల బాగుంటుంది. సో అధిక సాంద్రత పద్ధతి విషయానికి వచ్చి చూసుకున్నట్లయితే మనము మొట్టమొదటగా వచ్చేసి అధిక లాస్ట్ ఇయర్ మంచి దిగుబడిని అందించినటువంటి రాశి వారి షిఫ్ట్ అనేటువంటి వెరైటీ అండి. సో ఈ వెరైటీ చాలా అద్భుతంగా ఉంటుంది. సో మనకు 13 నుంచి 14, 15, 16 క్వింటాల వరకు కూడా దిగుబడి వచ్చినటువంటి రైతులైతే ఉన్నారు. సో కాబట్టి ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిని అవలంబించేటువంటి వారు సో రెండో పంట వేసుకుంటాము, 120 నుంచి 130 రోజుల్లో నాకు పంట కాలం అయిపోవాలి, మళ్ళా తిరిగి నేను ఇంకొక పంట వేసుకోవాలి, మొక్కజొన్నలా అని ఇంకేమైనా కానీ వేసుకుందాం అనుకునేటువంటి వారు ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారి షిఫ్ట్ని ఎంచుకోండి, బాగుంటుంది. అదేవిధంగా ఇది కనుక మీకు దొరకకపోయినట్లయితే CCH 369 అనేటువంటి వెరైటీ ఉంటుందండి. సో ఈ యొక్క క్రిస్టల్ కంపెనీలో CCH 369 అనేటువంటి వెరైటీ ఉంటుంది. ఇది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే మనకు టాటా అతీష్, టాటా కంపెనీలో అతీష్ అనేటువంటి వెరైటీ ఉంటుంది. ఈ వెరైటీ కూడా చాలా అద్భుతమైనటువంటి దిగుబడిని సాధిస్తుంది. సో కాబట్టి ఈ యొక్క అధిక సాంద్రత పద్ధతిలో కనుక మీరు ఈ యొక్క ఫీల్డ్ కనుక కొనసాగిద్దాం అనుకుంటే ఖచ్చితంగా ఈ వెరైటీస్ ని వాడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకటి రాశి వారి షిఫ్ట్ అనేటువంటి వెరైటీ, రెండు టాటా అతీష్, మూడు CCH 369 అనేటువంటి వెరైటీ. అదే పూర్తి అంటే రెండు పంటలు కాకుండా ఒకటే పంట పైన పత్తి పైనే డిపెండ్ అవుదాం అనుకునేటువంటి, ఇప్పుడు ఏదైతే మనము జూన్ జూలై ఆగస్టులో పెట్టుకునేటువంటి పత్తి తిరిగి మనకు జనవరి ఫిబ్రవరి వరకు కూడా వచ్చేటువంటి వెరైటీస్. సో దగ్గర దగ్గర 160 నుంచి 180 రోజుల వరకు వచ్చేటువంటి ఫీల్డ్స్ కనుక చూసుకున్నట్లయితే, సో వీటిలో మనకు కాయ సైజ్ అనేది పెద్దగా ఉండాలి, మనం అంచు దూరంగా పెట్టుకుంటాము, చెట్టు కూడా పెద్దగా రావాలి. సో ఇలాంటి దగ్గర దగ్గర మనం 40 ఇంచులు, 40-42 ఇంచుల దూరంలో మనం అంచులు అనేవి పెట్టుకుంటాం కాబట్టి మంచిగా గంభీరంగా వచ్చేటువంటి వెరైటీస్ అయితే కావాలి. సో కాయ సైజ్ అనేవి కూడా చాలా అధికంగా ఉండాలి. సో ఇలాంటివి కనుక చూసుకున్నట్లయితే రాశి 659. సో ఈ యొక్క రాశి అనేటువంటి సీడ్లో మనకు 659 అనేటువంటి వెరైటీ ఒకటి ఉంటుందండి. సో ఈ వెరైటీ చాలా అద్భుతంగా ఉంటుంది, మనము చాలా సూటబుల్ ప్రొడక్ట్ అనమాట. సో ఈ యొక్క దూరపు పంట ఏదైతే 180, 160 నుంచి 180 రోజుల వరకు కాల వ్యవధిలో మనము దిగుబడి తీసుకుందాము అనుకుంటే ఈ యొక్క రాశి వారి 659 అనేటువంటి వెరైటీ చాలా అద్భుతంగా ఉంటుంది. సెకండ్ కనుక చూసుకున్నట్లయితే వసంత్ సీడ్ వారి ముద్ర అనేటువంటి వెరైటీ అండి. సో వసంత్ సీడ్ వారి ముద్ర అనేటువంటి వెరైటీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాయ సైజ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, మంచి కాయ సైజ్ ఉంటుంది. అండ్ పత్తి కూడా చాలా తీయడానికి అనువుగా ఉంటుంది. అండ్ మన యొక్క ఏదైతే మనకు పత్తిలో గులాబీ రంగు పురుగు అని అంటామో, ఈ గులాబీ రంగు పురుగు కూడా ఈ యొక్క 659 అనేటువంటి వెరైటీ అండ్ ఈ యొక్క ముద్ర అనేటువంటి వెరైటీ, నేను చెప్పినట్టు ఇప్పుడు ముద్ర అనే వసంత్ సీడ్ వారి ముద్ర అనేటువంటి వెరైటీ కూడా చాలా అద్భుతంగా తట్టుకొని నిలబడుతుందండి. సో ముఖ్యంగా మనకు ఈ యొక్క గులాబీ రంగు పురుగును కూడా తట్టుకొని నిలబడడం కూడా చాలా అవసరం, ఎందుకంటే మనకు లాంగ్ డ్యూరేషన్ ఆఫ్ పత్తి మనం వేసుకుంటున్నాం కాబట్టి. సో ఎందుకంటే షార్ట్ డ్యూరేషన్ 120 రోజుల పంటకు మనకు గులాబీ రంగు పురుగు అనేది అంత ఎఫెక్ట్ అనేది చూపించి త్వరగా తీసుకుంటాం మనం ఒకటి రెండు కోతల్లో మనకు క్లియర్గా అయిపోతుంది. రెండు కోతల్లో మనకు మాక్సిమం పత్తి మొత్తం వచ్చేస్తుంది. కానీ ఇది చూసుకున్నట్టు మనకు 3 కోతల వరకు వస్తుంది కాబట్టి, 3 నుంచి 4 కోతల వరకు వస్తుంది కాబట్టి, సో పత్తి లాంగ్ డ్యూరేషన్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా గులాబీ రంగు పురుగుని తట్టుకునేటువంటి వెరైటీని మనం అయితే ఎంచుకోవాలి. అందులో కనుక చూసుకునే రాశి 659 అనేటువంటి ఒకటి అండ్ ఈ యొక్క వసంత్ సీడ్ వారి ముద్ర అనేటువంటి వెరైటీ. ఇంకోటి చూసుకున్నట్లయితే నూజివీడు కంపెనీ వారి ఆద్య అనేటువంటి వెరైటీ కూడా చాలా బాగుంటుందండి. ఈ వెరైటీని కూడా మీరు 100% వేసుకోవచ్చు. కాయ సైజ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, దిగుబడి కూడా చాలా అద్భుతంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి మీకు అందరికీ కూడా సుపరిచితమైన US 7067 అనేటువంటి వెరైటీ. ఈ యొక్క 7067 అనేటువంటి వెరైటీ కూడా చాలా అద్భుతమైనటువంటి వెరైటీ. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ వెరైటీ. వాడుకుందాం అనుకుంటే ఈ యొక్క US 7067 అనేటువంటి వెరైటీని కూడా ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే దీంట్లో మనకు ప్లాటినం అనేటువంటి వెరైటీ, మనకు వేదా సీడ్లో ప్లాటినం అనేటువంటి ఉంది. అండ్ ఈ యొక్క క్రిస్టల్ కంపెనీలో సదానంద్ అనేటువంటి వెరైటీ అనేది ఉంది. సో ఈ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో ఇవి బిగ్ బౌల్స్ అనమాట. సో మనకు కాయ సైజ్ అనేది అధికంగా ఉంటుంది. అండ్ మనం దూరం అంచు పెట్టుకున్నా కూడా గంభీరంగా చెట్లు వచ్చి మనకు తగిన కాయలు అనేవి వచ్చే విధంగా ఉంటుంది. సో అధిక సాంద్ర పద్ధతిలో మనం చూసుకుంటే కాయ సైజ్ అనేది కొంచెం నార్మల్గా ఉండి మనకు అధికంగా కాయలు అనేవి అధికంగా రావడం అనేది జరుగుతుంది. దగ్గర దగ్గర పద్ధతిలో వేసుకుంటాము, దగ్గర దగ్గరగా కాపు అనేది వస్తుంది, కాయ సైజ్ కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ ఇవేవైతే ఉన్నాయో నేను చెప్పిన అధిక సాంద్రత పద్ధతిలో కాకుండా మనము ఈ యొక్క లాంగ్ డ్యూరేషన్లో పెట్టుకున్నటువంటి పత్తి కనుక చూసుకున్నట్లయితే మనకు కాయ సైజ్ అనేది పెద్దగా ఉండాలి. అండ్ మనకు చెట్టు కూడా గంభీరంగా రావాలి. మొదట కనుక చూసుకున్నట్లయితే మనం ఈ టాపిక్లో మాట్లాడుకున్నది షార్ట్ డ్యూరేషన్, అధిక సాంద్రత పద్ధతిలో వాడుకుందాం అనుకున్నా, తక్కువ కాలంలో మనకు పత్తి రావాలనుకున్నా రాశి షిఫ్ట్ CCH 369 plus దాంతోపాటు ఇంకేమైనా చూసుకుందాం అనుకుంటే టాటా అతీష్ అనేటువంటి వెరైటీస్ వాడుకోండి. ఈ మూడు వెరైటీస్ చాలా బాగుంటాయి. ఈ మూడు వెరైటీస్ వాడుకోండి. అధిక సాంద్రత పద్ధతిలో కానీ తక్కువ కాల వ్యవధిలో మనకు పంట రావాలి అనుకుంటే ఈ వెరైటీస్ని వాడండి. మనకు లాంగ్ డ్యూరేషన్లో కావాలి, కాయ సైజ్ అనేది పెద్దగా ఉండాలి అండ్ గంభీరంగా చెట్టు రావాలి అనుకుంటే రాశి 659 కానీ, ఆద్య కానీ, లేకపోతే ఈ యొక్క వేదా సీడ్లో వచ్చేసి మనకు ప్లాటినం అని కానీ, లేకపోతే మనం ఇంకోటి చూసుకున్నట్టు చంద్ర గోల్డ్ అని ఒకటి ఉంటుంది. అండ్ క్రిస్టల్ కంపెనీలో సదానంద్ అనేటువంటి వెరైటీ అండ్ ముద్ర వసంత్ సీడ్లో ముద్ర అనేటువంటి వెరైటీలు ఇవి చాలా అద్భుతంగా ఉంటుంది. బిగ్ బౌల్ సైజ్ కాయలు చాలా అద్భుతంగా వస్తాయండి. ఈ వెరైటీస్ని మీరు 100% వాడుకుంటే మంచి అధిక దిగుబడిని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. సో పత్తిలో మనకు దగ్గర దగ్గర 13 నుంచి 15 క్వింటాల వరకు వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. ఈ వెరైటీస్ని వాడుకోండి. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching.